Hi everyone, welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అండి. అందరికీ happy Sunday. Sunday morning breakfast వచ్చేసి నేనైతే చింతపండు పులిహోర అయితే చేశాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. నేను ఫస్ట్ టైం చేసినా కూడా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. టెంపుల్ స్టైల్లో అయితే చేశాను. టేస్ట్ చాలా సింపుల్ ప్రాసెస్ అండి. నేను ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఈరోజు సండే కదా, మార్నింగ్ అయితే పిల్లలు అయితే ఇంట్లోనే ఉన్నారు. ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నారనేసి చింతపండు ఉడకబెట్టి చింతపండు పులిహోర అయితే చేశాను. యాక్చువల్గా అయితే నేను ఎప్పుడు చేసినా కూడా లెమన్ పులిహోర అయితే చేస్తానండి. ఈసారి మాత్రం చింతపండు పులిహోర ఎందుకో తినాలనిపించింది. ఇంకా చింతపండు పులిహోర అయితే చేశాను. కొంచెం హెవీ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి నేను ఎప్పుడూ చేయను అనమాట. కాకపోతే ఈరోజు పిల్లలు ఇంట్లోనే కదా, హాలిడే ఉంది కదా అనేసి ఇంకా చింతపండు పులిహోర అయితే చేశాను. చింతపండు పులిహోర టెంపుల్లో పెడతారు కదా, ఆ టేస్టే సేమ్ అలానే వచ్చిందండి. కొన్ని కొన్ని టిప్స్ అయితే చెప్పాను, అవి ఫాలో అవుతూ అయితే చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. 2 డేస్ అయినా కూడా చింతపండు పులిహోర అయితే అస్సలు పాడవదు. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఈరోజు ఉదయం చేస్తే ఈవినింగ్ తింటే ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చింతపండు పులిహోర కోసం అయితే నేను నైటే పావు కేజీ చింతపండు అయితే నీట్గా క్లీన్ చేసుకుని అయితే నానబెట్టుకున్నాను. నైట్ అంతా నానిందండి. మార్నింగే లేచి నేనైతే చింతపండు అయితే గట్టిగా చింతపండు పేస్ట్ అయితే తీసుకున్నాను. తీసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. ఆ గిన్నెలో వేసుకుని అందులోకి అయితే పచ్చిమిరపకాయలు, తగినంత సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ వేసుకుని తగినంత పసుపు అయితే వేసానండి. పసుపు కూడా వేసుకొని మంచిగా స్టవ్ మీద పెట్టి మంచిగా ఉడికించుకోవాలి. మనకి చింతపండులోని పచ్చిదనం పోయి పచ్చివాసన అంతా పోయే వరకు అయితే మనకి ఉడికించుకోవాలండి. ఇక్కడైతే నేను ఉడికించుకున్నాను. చింతపండు గుజ్జు ఉడుకుతున్నప్పుడు అయితే నేనైతే 25 గ్రామ్స్ అయితే ఆయిల్ అయితే వేసాను. అందులోకి అయితే చిన్న బెల్లం ముక్క కూడా యాడ్ చేశానండి. బెల్లం ముక్క వేసుకుంటే చింతపండు గుజ్జులో టేస్ట్ అనేది బాగుంటుంది. వేసుకొని మన చింతపండు గుజ్జు అంతా దగ్గరకు వచ్చేలాగైతే ఉడికించుకొని అయితే పక్కనైతే పెట్టుకున్నాను. నేనైతే చింతపండు పేస్ట్ అయితే కొంచెం ఎక్కువగానే ఉడకబెట్టానండి. ఎందుకంటే ఈ రోజు కలుపుకున్న తర్వాత మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2-3 సార్లు అయితే వస్తుంది కదా, మళ్ళీ అప్పుడు చేసుకోవచ్చు కదా అనేసి కొంచెం ఎక్కువగానే చేసుకున్నాను. మిగిలిందైతే మేము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. చింతపండు పులిహోర చేసుకోవడానికి అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నాను. అందులోకి అయితే 150 గ్రామ్స్ అయితే ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి, అప్పుడే చింతపండు పులిహోర టేస్ట్ అనేది బాగుంటుంది. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ అయితే బాగా హీట్ అయింది. అందులోకి ఎండుమిరపకాయలు వేసుకుని మంచిగా వేపుకోవాలండి. మంచిగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే అందులోకైతే తాలింపు దినుసులు అయితే వేసుకోవాలండి. దినుసులు కొంచెం ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. దినుసులు వేసుకుని మంచిగా అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. ఇక్కడైతే నేను దినుసులు అయితే వేసుకున్నాను. అలాగే అందులోకి అయితే జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను. జీడిపప్పు కూడా వేసుకుంటే పులిహోర టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ యాక్చువల్గా అయితే ఇక్కడ వేరుశెనగ గుళ్ళు అయితే వేసుకోవాలి. నేను మర్చిపోయానండి వేరుశెనగ గుళ్ళు వేయటం. ఫైనల్గా లాస్ట్లో అయితే వేశాను.
దినుసులన్నీ వేసాం కదా, మంచిగా అయితే వేపుకోవాలి. దినుసులు మంచిగా వేగితేనే పులిహోర తినేటప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే అందులోకైతే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ చీలికలు అయితే వేసుకోవాలి. పచ్చిమిరపకాయ చీలికలు వేసుకొని మంచిగా వేపుకోవాలి. ఎప్పుడైనా పులిహోరకి ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. అలాగే అందులోకైతే చిటికెడైతే ఇంగువ అయితే వేసుకోవాలి. ఇంగు వేసుకుంటే పులిహోర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంగు వేసుకున్న తర్వాత అందులోకైతే పావు స్పూన్ అయితే పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని అందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇక్కడైతే నేను సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత కరివేపాకు అయితే వేసుకుంటాను. యాక్చువల్గా ఈ తాలింపులో దంచిన అల్లం వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే మర్చిపోయాను అల్లం వేయటం. మీరు మాత్రం అల్లం వేసుకోండి. అల్లం దంచి వేస్తే మాత్రం పులిహోర టేస్ట్ అనేది బాగుంటుంది. మంచిగా వేపుకోవాలి. అలాగే అందులోకైతే నీట్గా క్లీన్ చేసుకున్న కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను కరివేపాకు అయితే వేసాను. కరివేపాకు వేసుకుంటే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పులిహోర తినేటప్పుడు ఈ తాలింపు మెయిన్ టేస్ట్ని అయితే ఇస్తుందండి. ఇక్కడైతే తాలింపు అయితే మంచిగా అయితే వేపుకోవాలి. వేగిన తర్వాత మనం ముందుగా రైస్ అయితే ఉడికించుకున్నాను. ఆ రైస్ అయితే యాడ్ చేసుకుందాము. తాలింపు అంతా మంచిగా వేగిందండి. అందులోకైతే నేను ముందుగా రైస్ అయితే ఉడికించుకున్నాను. ఆ రైస్ అయితే యాడ్ చేస్తున్నాను. మంచిగా రైస్ వేసుకొని కలుపుకొని మంచిగా ఒక 5 నిమిషాలు అయితే స్టవ్ మీద అయితే ఉంచాలి. టెంపుల్ స్టైల్ chinthapandupulihora టేస్ట్ రావాలంటే ఫస్ట్ టిప్ వచ్చేసి ఇంగువ అయితే వేసుకోవాలండి. వాళ్ళు ఇంగువ అయితే ఎక్కువ వేస్తారు, టేస్ట్ అప్పుడు చాలా బాగుంటుంది. అలాగే అందులోకైతే ఆవపిండి అయితే వేసుకోవాలండి. ఆవపిండి వేసుకుంటే మనకి టెంపుల్ స్టైల్ పులిహోర టేస్ట్ అయితే వస్తుంది. అలాగే అందులోకైతే ఉడికించుకున్న రైస్ అయితే యాడ్ చేసుకున్నాను. రైస్ వేసుకుని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక అర స్పూన్ అయితే ఆవపిండి అయితే వేసుకోవాలి. యాక్చువల్గా ఆవాలు వేపుకొని ఫ్రెష్గా ఇంట్లో పెట్టుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నా దగ్గర అయితే యాక్చువల్గా డీమార్ట్లో తీసుకున్న ఆవపిండి అయితే ఉందండి. నేనైతే అర స్పూన్ వరకు అయితే ఆవపిండి అయితే వేస్తున్నాను. ఆవపిండి వేస్తే మన టెంపుల్ స్టైల్ పులిహోర టేస్ట్ అయితే వస్తుంది. ట్రై చేయండి. ఆవపిండి వేసిన తర్వాత అందులోకి తురుముకున్న క్యారెట్ తురుము అయితే వేసుకోవాలి. క్యారెట్ తురుము వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే క్యారెట్ తురుము అయితే వేసుకున్నాను. అలాగే అందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి. ఇష్టమున్న వాళ్ళు కొత్తిమీర వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ఇక్కడ కొత్తిమీర కూడా వేస్తున్నాను. చింతపండు పులిహోరలో క్యారెట్ తురుము, కొత్తిమీర అనేది ఆప్షనల్ అండి. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మా ఇంట్లో అందరికి ఇష్టం కాబట్టి నేనైతే వేశాను. చాలా బాగుంటుంది. అలాగే అందులోకైతే నీట్గా క్లీన్ చేసుకున్న కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే కొత్తిమీర ఫ్లేవర్ కూడా పట్టి పులిహోర టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే కొత్తిమీర అయితే వేసుకున్నాను. కొత్తిమీర వేసుకున్న తర్వాత పులిహోరని అయితే తిప్పుకొని మనం ఉడికించుకున్న చింతపండు గుజ్జు అయితే వేసుకోవాలండి. చింతపండు గుజ్జు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఫస్ట్లో చెప్పాను కదా నేను తాలింపులో వేరుశెనగ గుళ్ళు వేయలేదని, నాకు మధ్యలో గుర్తుకొచ్చిందండి. తర్వాత నేనైతే చిన్న కళాయి పెట్టుకొని అందులోకైతే కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని అందులోకైతే వేరుశెనగ గుళ్ళు అయితే తగినన్ని వేసుకొని మంచిగా వేపుకుంటాను. ఎందుకంటే చింతపండు పులిహోరలో అయినా నిమ్మకాయ పులిహోరలో అయినా వేరుశెనగ గుళ్ళు అయితే టేస్ట్ అయితే బాగుంటుంది.
ఇక్కడ వేరుశెనగ గుళ్ళు అయితే మంచిగా వేగినాయండి. నేనైతే పులిహోరలో అయితే యాడ్ చేసుకున్నాను. పులిహోరలో వేసుకున్న తర్వాత పులిహోరను అయితే మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం చింతపండు గుజ్జు అయితే ముందుగా ఉడికించుకుని అయితే పక్కన అయితే పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జు అయితే యాడ్ చేసుకోవాలి. ఏదైనా ట్రిప్కి వెళ్ళేటప్పుడు ఇంట్లో ఇలాగ చింతపండు పులిహోర చేసుకుని వెళ్తే మాత్రం 2 డేస్ కూడా పాడవదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. లెమన్ పులిహోర అయితే ఆ చేసిన ఒక రోజు మాత్రమే బాగుంటుంది, నెక్స్ట్ డేకి పాడవుతుంది. చింతపండు పులిహోర అయితే అలా కాదండి, 2 డేస్ అయినా పాడవకుండా చాలా బాగుంటుంది. ఇంకా అసలు ఉండా కొందిక టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. యమ్మీ యమ్మీగా చింతపండు పులిహోర అయితే రెడీ అయిందండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది 2 డేస్ అయినా పాడవకుండా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. టెంపుల్లో చేస్తారు కదా, టెంపుల్లో పెట్టే చింతపండు పులిహోర టేస్ట్ అయితే వస్తుందండి. నేను చిన్న చిన్న టిప్స్ అయితే చెప్పాను కదా, ఆ టిప్స్ ఫాలో అయ్యి చింతపండు పులిహోర అయితే చేసుకోండి. సేమ్ మనకు టెంపుల్లో పెట్టే పులిహోర టేస్టే వస్తుంది. టేస్ట్ అలానే ఉంటుంది. మనకి ఎక్కువ 2 డేస్ కూడా పాడవకుండా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా చింతపండు పులిహోర చేసిన వెంటనే కంటే కొంచెం చల్లారిన తర్వాత 2 అవర్స్ ఆగిన తర్వాత తింటే మాత్రం టేస్ట్ అనేది డబుల్ అవుతుందండి. లెమన్ పులిహోర అయితే చేసిన వెంటనే తిన్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends.